Hi guys, welcome to my channel. ఇవాళ అయితే మేము చందన బ్రదర్స్కి వెళ్ళాము చెవులు కుట్టించుకోవడానికి అనమాట. నేను చెవులు కుట్టించుకున్నాను కానీ బూడిపోయినాయి అనమాట. ఇంకా అక్కడైతే మమ్మీ నేను సెలక్షన్ చేస్తున్నాము, ఏ చెవులు అంటే ఏం కుట్టించుకుందామని మమ్మీ సెలెక్ట్ చేస్తున్నారు, ఇది అది అని. నేను లాస్ట్ ఇయర్ అయితే రెడ్ స్టోన్స్ పెట్టుకున్నా, ఇప్పుడైతే గ్రీన్ పెట్టుకుందామని గ్రీన్ కోసం అయితే చూస్తున్నాము. మమ్మీ అయితే ఆ ఇయర్ రింగ్స్ ఏదో చూపిస్తుంది. నాకైతే ఆ ఇయర్ రింగ్స్ నచ్చినాయి అనమాట. అవి నచ్చినాయి నాకు, ఇవి నాకు నచ్చినాయి అని చెప్పేసి ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే చెవులు కుట్టించుకోవడానికి వెళ్ళామన్నమాట. అక్కడైతే అంకుల్ నాకు పెడుతున్నారు. ఇదైతే ఫస్ట్ ఇయర్ అయితే ఏం నొప్పి రాలేదు, అయిపోయింది. నాకైతే ఇంకా నవ్వేశాను, ఈ అని నవ్వుతున్నాను అనమాట. ఇంకైతే ఒకటి అయిపోయింది కదా, సరే ఇంకైతే అలా నవ్వుతున్నాను అనమాట. నేను తీసుకెళ్ళే ముందే ఏడ్చేస్తున్నాను, నాకు భయం వేసింది అనమాట. ఇక్కడైతే అది టైట్ చేస్తున్నారు. నేను ఫస్ట్ ఏడ్చేసాను, అసలు కుట్టక ముందే ఏడ్చాను, ఎంత భయం వేసిందో. కానీ వెళ్తే ఒక ఇయర్కి అయితే ఈజీగా పట్టేసింది. అంకుల్ అయితే ఈజీగా మాటలు చెప్పుకుంటే అయితే పట్టేశారు. నా స్మైల్ అసలు స్మైల్ ఇచ్చేసాను. ఇంకా అది అయిపోయింది. ఇంకా నాకు నవ్వొచ్చింది అనమాట. వావ్ అనిపించింది. ఇంకా నా స్మైల్ నాకు చెవులు కుట్టించుకోకపోతే అంతగా నచ్చలేదు, ఏదో మిస్ అయినట్టుంది. అందుకనే చెవుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అక్కడైతే ఇంకో ఇయర్కి కుట్టించుకోవడానికి అయితే ఇంకా కూర్చున్నాను. ఆ తర్వాత ఆ ఇయర్ కూడా ఓకేలే పెయిన్ రాదు అనుకున్నాను. అంకుల్ అయితే పెడుతున్నారు అనమాట, చాలా పెడుతున్నారు. పెట్టేటప్పుడు ఏం నొప్పి రాలేదు అనమాట, లైట్గా వస్తుంది. ఆ తర్వాత ఏడ్చేసాను సడన్గా, ఫుల్గా ఏడ్చేసాను అనమాట. అది పెట్టడానికి అయితే రావట్లేదు అనమాట. అంకుల్ అయితే ట్రై చేస్తున్నారు అంకుల్ పెట్టడానికి, అదేమో పట్టట్లేదు అనమాట, పట్టట్లేదు. అది పెయిన్ పెయిన్ వస్తుంది. సడన్గా ఏడుపు తన్నుకొచ్చేసింది. మమ్మీ ఏమో పక్క నుంచి ఓదారుస్తున్నారు, అయిపోయింది ఒక 5 మినిట్స్ అని చెప్పారు. కానీ పట్టిస్తానన్నా నాకు పట్టలేదు, ఏడ్చేసాను. ఆ చెవేమో అప్పుడు నొప్పి వచ్చేసింది.
చాలా భయం వేసింది అనమాట. అంకుల్ అయితే దాన్ని చిన్నగా చేస్తున్నారు, చిన్నగా చేస్తున్నారు అనమాట. చిన్నగా చేస్తున్నారు. నాకేమో అది పట్టలేదు అనమాట. ఫస్ట్ అయితే ఎలాగోలా పట్టిందిలే, ఇది కూడా పట్టిద్దేమో అనుకొని నేను ఇంకా ఏడ్చేస్తున్నాను. మమ్మీ ఏమో కళ్ళ నీళ్ళు తుడిచారు. ఇంకా అంకుల్ అయితే అడుగుతున్నారు అనమాట, అయ్యో నొప్పి వచ్చిందా అని. నొప్పి రాలేదు అన్నాను. ఇంకా అది కూడా నొప్పి రాదులే, నువ్వు ఏడిస్తే అది పెయిన్ వచ్చేది, నువ్వు ఏడమాకు, ఇప్పుడు సర్చ్ చేసాను కదా పట్టేసింది అని చెప్పారు. ఇంకా మా నాన్నగారు కూడా అన్నారు, ఇప్పుడైతే ఈజీగా పట్టిందన్న, నువ్వు ఏడవద్దు అని చెప్పారు. ఇంకా ఇంకా ట్రై చేస్తున్నారు అనమాట. పెట్టిన వెంటనే అయితే మళ్ళీ పెయిన్ వచ్చిందనమాట. అంకుల్ అయితే నాకు మాటలు చెప్తున్నారు, ఏ క్లాస్ ఏంటిది అని అడిగితే మాటలు చెప్పారనమాట. అదైతే పట్టట్లేదు, నాకేమో ఏడుపు వచ్చింది. అది ఇయర్ ఒక్క సైడే హోల్ ఉందన్నమాట, అందుకని అది పట్టట్లేదు. భయం వేసింది, చాలా చాలా భయం వేసింది. మమ్మీ ఏమో ఓదారుస్తున్నారు, అయిపోయింది నాన్న అయిపోయింది, అది ఇంకా పట్టేసింది అనమాట. అంకుల్ పట్టేసింది, ఏడో మాకు చూసుకో, పట్టేసింది కదా ఇంకేడో మాకు అని చెప్పారు. నాకైతే అలా ఏడుపు వస్తానే ఉంది, ఇంకా ఆగల. ఇంకా అంకుల్ అయితే ఇయర్ టైట్ చేసేస్తున్నారు అనమాట, ఇయర్ టైట్ చేసేస్తున్నారు. మమ్మీకి కూడా నచ్చలేదు, అందుకనే నేను కుట్టించుకుంటున్నాను. నాకు నచ్చలేదు అందుకనే కుట్టించుకుంటున్నాను. అది అంకుల్ అయితే టైట్ చేసేస్తున్నారు అనమాట. ఇంకా ఇప్పుడైతే <laughs> నేను చిన్నపిల్లలాగా ఏడ్చేసాను. మా మావయ్య, మా మమ్మీ, మా నాన్నగారు అందరు నవ్వుతున్నారు నన్ను చూసి, అందరు నన్ను చూసి నవ్వుతున్నారు, అందరు నన్ను చూసి నవ్వుతున్నారు. ఇంకా డన్ అని చెప్పేసాను అనమాట. ఇంకా అయిపోయింది. చెవేమో నొప్పులతోనే ఉందన్నమాట. ఇంకా నేను చెవులు అయితే చూపించేసాను మా నాన్నగారికి, చెవులైతే చూపించేసాను అనమాట మా నాన్నగారికి. నాకైతే చెవులు కుట్టించుకున్న తర్వాత హ్యాపీ అనిపించింది, కానీ ఏడుపు వచ్చేసింది. ఇంకా డన్ అని చూపించేసాను. నాకైతే ఇంకా తర్వాత మా నాన్నగారు నేను చెవులు కుట్టించుకున్న తర్వాత అయితే పిక్స్ దిగామన్నమాట. వావ్, నా చెవులు మీకు నచ్చాయా గాయ్స్? నా ఇయర్ రింగ్స్ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా నాన్నగారు నేను ఫొటోస్ అయితే దిగామన్నమాట. Thank you guys, ఇష్కి ఆల్. సబ్స్క్రైబ్.